హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక కొత్త ప్రదేశం చూపించబోతున్నాను. ఏపీ ఫారెస్ట్ డిపార్ట్మెంటు, పేరేచర్ల నగరవనం, మేడికూరు మండలం, గుంటూరు జిల్లా. ఇది ఎంట్రన్స్ అండి, పార్కింగ్ ఏరియా. ఈ ఫారెస్ట్ మ్యాపు, ఇది ఎంట్రన్స్. 20 రూపాయల టికెట్ తీసుకున్నారు. ఈ ఎంట్రన్స్లో ఒక మ్యాప్ ఇచ్చారు, ఎవరు ఓపెన్ చేశారో ఉంది. చాలా ప్రకృతి సహజ సిద్ధమైన ఒక అడవిలాగా ఉంది ఇది. ఈ మొక్కలు, ఈ చెట్లు, చేమలు, దాని మీద రంగురంగు రాళ్ళు, మొత్తం చాలా సహజ సిద్ధంగా ఉంచారు. ఈ పేరేచర్లలో నాకు చాలా అనుబంధం ఉంది. అసలు నేను 3వ తరగతి నుంచి ఇక్కడే చదివాను చిన్నప్పుడు. అందుకని ఈ ప్రదేశం అంటే నాకు ఎంతో ఇష్టం. ఈ వనము నిర్మించకముందే ఈ కొండలు గుట్టలు ఇవన్నీ మేము ఎక్కాం. తర్వాత ఇది నిర్మించారు. ఇది చూసారా, ఎలిఫెంట్స్ చాలా సహజంగా ఉంటాయి ఇందులో బొమ్మలు. నిజంగా మనం ఆ అడవిలోకి వచ్చామా అన్నట్టు. ఇది డీర్. ఈ డీర్స్ చుట్టూ దీన్ని కంచేశారు, చిన్నపిల్లలు వెళ్లకుండా లోనకి. ఇది మన నేషనల్ పక్షి నెమలి. ఇది ఒక పెద్ద దుప్పి. ఇది ఉడతలాగా ఉంటుంది. ఇది ఒక దుప్పి. ఇందులో రకరకాల జంతువులు ఉంచారు. ముంగీస, ఎంటవ, సరీసృపాలు, కొండ సిలువ, ఇట్లా రౌండ్గా పెట్టారు. ఇది దుమ్మలగండు అంటారు, హైనా ఇంగ్లీష్లో, తెలుగులో దుమ్మలగండు. ఆ చిరుతపులి ఒక మడుగులో వాటర్ తాగుతూ ఉంది. చాలా న్యాచురల్గా ఉంది ఇది. మడుగు కానీ ఏదైనా. రౌండ్ తిరిగి ఎలుగుబంటు, పెద్ద పులి, పెద్ద పులి పక్కన ఏనుగు. ఒక పిల్లోడు ఏనుగుతో ఆడుకుంటున్నాడు. ఈ పాప పులి మీద ఎక్కాలనుకుంటుంది. వాస్తవంగా లోనికి వెళ్ళకూడదు, అక్కడ పాములు బొమ్మలు ఉంటాయి. అయినా కానీ పిల్లలు వెళ్తూ ఉన్నారు. ఈ టైర్లతో డిజైన్ చేశారు పెయింట్. ఇది మ్యాపు, ఏ ఏ జంతువులు సహజంగా అడవిలో ఉంటాయి దానికి సంబంధించిన మ్యాపు. దీని ఈ ఎలిఫెంట్ను ఏనుగు హైలైట్. ఇది ఊసరవెల్లి, కప్ప, ఉడుము. ఇది రాతుల మీద చెక్కారు సహజ సిద్ధంగా రాయి, మిడత. ప్రతి ఒక్క రాయి మీద ఒక్కొక్కటి. ఇది ఒక పక్షి. ఇది పునుగు పిల్లి. అది వెంకటేశ్వర స్వామికి మనకి ఇస్తారు. ఇది అలుసు. ఎక్కువ మనం వరదలు వచ్చినప్పుడు వస్తుంటాయి బయటికి. ఎంత న్యాచురల్గా ఉన్నాయంటే ఈ బండ మీద చెక్కినవి. అసలు వడ్రంగి పిట్ట. ఒక మనం నిజమైన అడవిలోకి వచ్చినట్టు కొండ సిలువ చెట్టుకు చుట్టుకొని ఉంది. ఇదే దుమ్మల గండు అయినా ఇంగ్లీష్లో అంటారు, తెలుగులో దుమ్మల గండు అంటారు. ఇది తెలుగులో ఏం పేరైనా ఎవరికి అర్థం కాదు. ఇది చిరుతమ్మడుగు. అది అక్కడ పిల్లలు లోపల ఆడుకుంటున్నారు. అదిగో చిన్న పిల్లలు. ఎలుగుబంటి ఎక్కబోతున్నాడు ఆడెవడో. సెక్యూరిటీ ఎవరు లేరు లోనికి, మామూలుగా అయితే పోనీరు. ఈ పిల్లలు ఎవరు లేరు కాబట్టి లోనికి వెళ్ళారు. ఇటు ఈ పక్షులు, ఇటు ఈ జంతువుల మ్యాప్, ఏది నేషనల్ జంతువు ఇవన్నీ. ఒక రోజల్లా పూర్తిగా గడపచ్చు ఈ కొండల మీద, గుట్టల మీద. రెండు రూట్లు ఉన్నాయి, బయటికి వెళ్ళటానికి, లోనికి వెళ్ళటానికి. రెండు ఒకే విధంగా ఉంటాయి. ఇటు నుంచి అటైనా వెళ్ళొచ్చు, అటు నుంచి ఇటు అయినా వెళ్ళొచ్చు. ఇంకా ఈ చెట్లు ఇంకా బాగా పెద్ద అయితే ఇంకా హైలైట్గా ఉంటుంది. ఈ మ్యాప్ ఎటు నుంచి ఎటు ఉందా అని. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి సహజ సిద్ధంగా ఉన్నాయి అన్నీ.
ఉయ్యాలలు చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా పోవచ్చు. కొన్ని అరుదైన చెట్లు కూడా ఉన్నాయి. ఇక్కడ మంచినీళ్ళు కూడా ఉన్నాయి. వాటర్. పిల్లల్ని ఈ బైక్ మీద డ్రైవింగ్ చేపిస్తారు వాళ్ళ చేతే. ఒక డ్రైవర్ చూపిస్తాడు, తర్వాత వాళ్ళే నడపచ్చు. ఎంట్రన్స్ గేట్లు ఇవి. ఇది ఈ పార్క్ మ్యాప్, ఎటువైపు ఏమున్నాయని. ఈ పార్క్ లోపల నుంచి పెద్ద కొండ ఉంటది. ఈ కొండపైకి కూడా వెళ్తూ ఉంటారు కొందరు. మొత్తం రెండు కొండలు ఉంటాయి, అటువైపు ఇటువైపు. రెండు కొండల మధ్యలోంచి దారి ఉంటది. పైకి జనాలు కూడా ఉన్నారు, ఎక్కుతా ఉన్నారు. పూర్తి పై దాకా ఎక్కవచ్చు. ఇది.